ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుకుందాం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వానిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవునికి స్తోత్రం. ఇరవై ఎనిమిది వచనం, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఒకసారి గట్టిగా చెప్పండి. ఆ దేవుడు తన స్వరూపమందు, తన స్వరూపం, దేవుని పోలిక మనం, దేవుని స్వరూపం, ఆయన మహిమలో నుండి మనము సృష్టించబడిన వారు. దేవుడు ఏం చేశాడు? ఆదామును, మొట్టమొదట మనిషి ఆదామును అవ్వను సృష్టించి ఏం చేశాడు దేవుడు? వారిని ఆశీర్వదించెను. గట్టిగా చెప్పండి అందరు కలిసి హల్లెలూయా. దేవుడు ఆశీర్వదించాడు. సంఘములో కుటుంబాలు దేవుని సన్నిధికి వస్తే భర్త, భార్య, బిడ్డలు, కుటుంబం అంతా కలిసి యేసయ్య మందిరానికి వస్తే యేసయ్య ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. ఫలింపజేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, స్వస్థపరుస్తాడు, అద్భుతాలు జరిగిస్తాడు, బలపరుస్తాడు, శక్తినిస్తాడు. దేవుడు మిమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకుంటాడు. Praise the lord. దేవుని పోలిక మనం, యేసయ్య స్వరూపం, యేసయ్య రూపం మనం. నేను కూడా ఒకప్పుడు సిగరెట్ తాగాను, మందు తాగాను, భయంకరమైన బూతులు మాట్లాడేవాడిని, భయంకరంగా పాపంగా తిరిగేవాడిని, గొడవలకు కొట్లాటకు వెళ్ళినవాడిని. దేవుడు ఏం చేస్తాడంటే ఆయన నా జీవితాన్ని మార్చి దేవుని పోలికలోనికి మార్చుకుంటున్నాడు దేవుడు. గట్టిగా చెప్పండి ప్రైజ్ the lord. ఒకప్పుడు సిగరెట్ తాగేవాడిని, ఒకప్పుడు మందు తాగేవాడిని, ఒకప్పుడు అమ్మాయిలతో తిరిగేవాడిని, ఒకప్పుడు చెడుగా తిరిగిన నన్ను నా జీవితాన్ని మార్చాడు. యేసయ్య కృప చేత, యేసయ్య ప్రేమ చేత, యేసయ్య కనికరము చేత నన్ను ఏం చేశాడు? ఆయన పోలికలోనికి మార్చుకుంటున్నాడు. హల్లెలూయా. ఆ వ్యక్తిని దేవుని పోలికలోనికి మార్చే శక్తి ఒక్క యేసుక్రీస్తుకి మాత్రమే ఉన్నది. మనం ఎవరమంటే దేవుని పోలిక, దేవుని స్వరూపం. దేవుని బిడ్డలంగా ఉన్నాం గనక మనం బూతులు మాట్లాడకూడదు, హృదయములో పగ కక్ష ఉండకూడదు, అసూయ ఉండకూడదు. అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? మీరు క్రీస్తు మనసు కలిగిన వారుగా ఉండండి అంటాడు. దేవుని మనసు ప్రేమించే మనసు, గట్టిగా చెప్పండి. దేవుని మనసు ఆదరించే మనసు, దేవుని మనసు హత్తుకునే మనసు, దేవుని మనసు బలపరిచే మనసు, దేవుని మనసు రోగుల్ని బాగు చేసే మనసు, దేవుని మనసు కనికరము గల మనసు, దేవుని మనసు ప్రేమ. దేవునికి స్తోత్రం.
అదే మనసు, అదే పోలిక, అదే రూపములో మనల్ని మార్చగలిగే దేవుడు ప్రభు అయిన యేసయ్య. ఆదామును అవ్వను సృష్టించాడు. కుటుంబం, వారొక కుటుంబం, వారొక ఫ్యామిలీ. ఆ కుటుంబంలో దేవుడు ఏం చేశాడు? వారిని ఆశీర్వదించాడు. ఎటువంటి ఆశీర్వాదం చూడండి ఒకసారి. దేవుడు ఆది కాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో దేవుడు ఆదామును అవ్వను ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్దాం అందరం కలిసి హల్లెలూయా. ఎటువంటి ఆశీర్వాదం అట? ఒకటి ఫలించమన్నాడు, రెండోదిగా అభివృద్ధి పొందమన్నాడు, మూడోదిగా విస్తరించమన్నాడు, నాలుగోదిగా భూమిని నిండించమన్నాడు. అంటే మన కుటుంబాలు దేవునిలో ఎదిగేవారుగా ఉండాలి. దేవుని మందిరానికి వస్తున్నప్పుడు కుటుంబ సమేతంగా రావాల. ఫ్యామిలీ, కుటుంబం అంటే భర్త భార్య బిడ్డలు కలిసిన తల్లిదండ్రులు కలిగిన కుటుంబం. ఆ కుటుంబం అంతా దేవుని మందిరానికి వచ్చి ఆయన సన్నిధిలో ఉంటే దేవుడు మిమ్మల్ని మీ వ్యాపారము, మీ ఉద్యోగము, మీ చేతి పనులు, మీ కూలి పనులు, వ్యవసాయము అన్నిటిని దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు, ఫలింపజేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, విస్తరింపజేస్తాడు. దేవుడు మిమ్మల్ని సమృద్ధిలోకి తీసుకుని వెళ్తాడు. యేసయ్య దగ్గరకు అంతా కలిసి రావాలి. వాడు యెహోషువ అనే భక్తుడు ఆయన ఒక మాట మాట్లాడతాడు. ఏమంటాడంటే, మీరు ఎవరిని సేవించినా నేనైతే నన్ను రక్షించే దేవుడు, నన్ను కాపాడే దేవుడు, నన్ను అన్ని విధాలుగా ఆదుకునే దేవుడు, ఆ జీవము గల దేవుడు, శక్తి గల దేవుడు యెహోవానే నేను నా కుటుంబము యెహోవానే ఆరాధిస్తాం. గట్టిగా చెప్పండి హల్లెలూయా. మాట్లాడుతున్నాడు. చాలామంది విగ్రహాలు పూజిస్తున్నారు, చాలామంది విగ్రహాల దగ్గరికి వెళ్తున్నారు, చాలామంది రాళ్లను పూజిస్తున్నారు, చెట్లను పూజిస్తున్నారు, జంతువులను పూజిస్తున్నారు, పాములు పూజిస్తున్నారు, ఈ సృష్టిని పూజిస్తున్నారు. అయితే యెహోషువ ఆ ప్రజలతో ఏమని మాట్లాడుతుందంటే, ఇదిగో నన్ను కాపాడే దేవుడు యెహోవానే నేను సేవిస్తాను. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. ఎవరు సేవిస్తా అంటున్నాడు ఆయన? నన్ను రక్షించే దేవుడు యెహోవానే, యేసుక్రీస్తునే నేను ఆరాధిస్తాను. Praise the lord, హల్లెలూయా. నీ కృపతో నన్ను కాపాడే యేసయ్యా, నీ కృపతో నన్ను కాపాడే యేసయ్యా, నీ దయతో నన్ను దీవిస్తున్నావయ్యా, నీ దయతో నన్ను దీవిస్తున్నావయ్యా, నీ కృపతో. పాడదామందరూ. నీ కృపతో నన్ను కాపాడే, నీ దయతో నన్ను దీవిస్తున్నావయ్యా, నీ దయతో నన్ను దీవిస్తున్నావయ్యా, నీ కృపతో నన్ను కాపాడే యేసయ్యా. హల్లెలూయా. లోకముతో మనం నడవకూడదు, లోకస్తులతో వెళ్ళకూడదు. వారందరూ ఎటు వెళుతున్నారు, వారందరూ ఎక్కడికి వెళుతున్నారు, మన వారితో కలిసి వెళ్ళకూడదు. మన కొరకు రక్తం కార్చిన దేవుడు, మన కొరకు ప్రాణం ఇచ్చిన దేవుడు, మనల్ని కాపాడే దేవుడు, అన్ని సమయాలలో ఆదుకునే దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, ప్రభువైన యేసయ్యా. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేను వచనంలో చివరి మాట, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదము. కుటుంబము దేవుని సన్నిధికి వచ్చి దేవుని మందిరములో దేవుణ్ణి ఆరాధించాలి. దేవునికి స్తోత్రం చెబుదాం అందరం కలిసి. హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబములు దేవుని సన్నిధికి రావాలి. కుటుంబము దేవుని సన్నిధిలో మోకరించాలి. కుటుంబము దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, ప్రార్థించాలి. యేసయ్యా, నా భర్తను కాపాడయ్యా, నా భార్యని కాపాడు, నా బిడ్డల్ని కాపాడు, నా ప్రాంతాన్ని కాపాడు, యేసయ్యా నన్ను రక్షించు, నా కుటుంబాన్ని కాపాడని ప్రభు సన్నిధికి వచ్చి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసే బిడ్డలుగా, కుటుంబస్తులుగా మీరు ఉండాలి. నిజంగా ఎంత గొప్ప ధన్యత అండి. మనం దేవుని మందిరానికి వచ్చి చక్కగా మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు మనతో మాట్లాడతాడు. పదహారవ కీర్తన పదకొండవ వాక్యం చదువుకుందాం. కానీ దేవుని సన్నిధికి వచ్చి ఆయన మాటలు వింటే, ఆయన వాక్యం వింటే, ఆయన సన్నిధిలో పాటలు పాడితే, ఆరాధన చేస్తే, స్తుతిస్తే, అన్య భాషలో మాట్లాడితే దేవుని ఆత్మ మనలోకి వచ్చి ఎంతో సంతోషంతో మనల్ని నింపుతాడు దేవుడు. పదహారవ కీర్తన పదకొండవ వచనంలో, జీవ మార్గములు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. సంతోషము ఎక్కడ ఉన్నదంటే దేవుని మందిరములో ఉన్నది. దేవునికి స్తోత్రం. నాకు ఆనంద సంతోషములు కలగజేయు దేవుని మందిరములోనికి నేను వెళ్తాని భక్తుడైన దావీదు అంటున్నాడు. ఎక్కడ ఆనందం అంటే, ఎక్కడ సంతోషం అంటే దేవుని సన్నిధికి వచ్చి కుటుంబం అంతా దేవుని సన్నిధిలో మోకరించి చక్కగా దేవుని మాటలు వింటే ఎంతో హాయి అండి, ఎంతో ఆనందం.
ఆయన సన్నిధి మనకి ఆనందాన్ని ఇస్తుంది. దేవునికి స్తోత్రం. ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా మార్చబడుతున్నప్పుడు చక్కటి ఆనందాన్ని మనం చూడగలుగుతాం. ఎక్కడ మనకు ఆనందం దొరకదండి, అది దేవుని మందిరంలో మాత్రమే మనకి సంతోషం. అలా దినదినము నీ కృపలో కాపాడుచున్నావు, నీ నీతి మార్గములో నడిపించుచున్నావు. దినదినము నీ కృపలో కాపాడుచున్నావు, నీ నీతి మార్గములో నడిపించుచున్నావు. నాపై చూపిన నీ కృప, నాపై పాడుదాం, నాపై చూపిన నీ కృప, నాపై చూపిన నీ కృపతో నన్ను కాపాడే యేసయ్యా, నీ కృపతో నన్ను కాపాడే యేసయ్యా, నీ దయతో నన్ను దీవిస్తున్నావయ్యా, నీ దయతో పాడదాం, నన్ను దీవిస్తున్నావయ్యా, నీ కృపతో నన్ను కాపాడే. Praise the lord. నీ కృపతో నీ దయతో నన్ను దీవిస్తున్నావయ్యా, నీ దయతో నన్ను దీవిస్తున్నావు. దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో యేసయ్యను ఆరాధిస్తే మనము దీవించబడతాం, మంచి ఆరోగ్యంతో ఉండగలుగుతాం. దేవుని సన్నిధికి కుటుంబం అంతా కలిసి వస్తే దేవుడు ఎటువంటి దీవెనలు ఇస్తాడో చెప్తాం మీకు నేను. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యమును చదువుకుందాం. నీ దేవుడైన యెహోవాను సేవించవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నీ మధ్య నుండి రోగమును తొలగించును. గట్టిగా చప్పట్లు కొడదాం అందరం కలిసి. Praise the lord. నమ్మేవారు గట్టిగా చెప్పండి. నీ ఇంటిలో ఆహారం కొరత ఉండదు, గట్టిగా చెప్పండి. నీళ్లు కొరత ఉండదు, గట్టిగా చెప్పండి. రోగము లేకుండా చేస్తాడు ఆయన, గొడ్డుపోతనము లేకుండా చేస్తాడు, గొడ్రలతనము లేకుండా చేస్తాడు. ఇంకొక మాట మాట్లాడతాడు, దేవుణ్ణి ఆరాధిస్తే ఆయుష్ను పొడిగిస్తున్నాడు.
ఆయుష్ పొడిగిస్తున్నాడు దేవుడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, ఆహారం సమృద్ధిగా, నీళ్లు సమృద్ధిగా, ఏది కొరత లేకుండా, కొదువు లేకుండా సమృద్ధిగా దీవించే దేవుడు ఆయనే. దయగల దేవుడు, ప్రేమగల దేవుడు, ప్రభువైన యేసయ్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ దేవుడైన యేసుక్రీస్తుని ఆరాధిస్తే నీళ్లు కొరత ఉండదు, భోజనము కొరత ఉండదు, ఆరోగ్యము కొరత ఉండదు. దేవుడు మనకు ఆయుష్ని, ఆరోగ్యాన్ని పొడిగిస్తున్నాడు. నేను ప్రభుని నమ్మిన రోజు నుంచి దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉన్నాను. ఎంత చక్కటి ఆరోగ్యం ఇస్తున్నాడు దేవుడు. నాకు రెండు కిడ్నీలు పాడైపోయి, రెండు మూత్రపిండాలు పాడైపోయి మరణపు అంచులోకి వెళ్ళిపోయాను. ఇక చనిపోతామని చెప్పారు డాక్టర్లు. ఆరు నెలల కంటే బ్రతకడని చెప్పేసి అన్నారు. దేవుని మహాకృప వల్ల, ఆయన దయ వల్ల ఈ రోజున ఇరవై ఐదు సంవత్సరాలు నాకు ఆయుష్ని పొడిగించాడు. ఆయన నేను ఆరాధించకుండా ఉండలేను, స్తుతించకుండా ఉండలేను, దేవుణ్ణి ఘనపరచకుండా ఉండలేను. ఎందుకంటే నన్ను కాపాడుచున్న దేవుడు ఎవరంటే నేను ఆరాధిస్తున్న దేవుడు, నన్ను ఆశీర్వదించి ఆయుష్ని పొడిగించే దేవుడు. నీ కృపతో నన్ను కాపాడే యేసయ్యా, నీ కృపతో నన్ను కాపాడే యేసయ్యా, నీ దయతో నన్ను దీవిస్తున్నావయ్యా. అయితే దేవుణ్ణి ఆరాధిస్తున్నారు కుటుంబం అంతా కలిసి, కుటుంబం అంతా కలిసి దేవుని మందిరానికి వచ్చి, దేవాలయానికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తే ఆశీర్వాదం, ఫలింపు, అభివృద్ధి, అలాగనే ఆహారము కొరత లేకుండా, నీళ్లు కొరత లేకుండా ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ని పొడిగిస్తాడు దేవుడు. మరణము తప్పిస్తాడు, కీడు తప్పిస్తాడు, అపాయము తప్పిస్తాడు. దేవుడు మనను కంటికి కనురెప్పలా కాపాడగలిగే శక్తి గల దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి అందుకని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము గనుక ఆయనను ఆరాధిస్తే ఎన్నో ఆశీర్వాదాలు. ఏ శత్రువు, ఏ విరోధి, ఏ శక్తులు, ఎటువంటి దురాత్మలు, ఎటువంటి పిశాచులు, ఎటువంటి గాలి మన మీద పడకుండా దేవుడు కాపాడుతాడు.
కుటుంబం అంతా కలిసి మనం.
ఎందుకంటే దేవుని సన్నిధికి రావాలి. అప్పుడు ఆ కుటుంబాలు ఎంతగానో దీవించబడతాయి. చూద్దాం మాట, నూట పదిహేనవ కీర్తన పదమూడు పద్నాలుగు వచ్చి చదువుకుందాం. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. దేవునికి స్తోత్రం. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తున్నాడు? పిల్లలు, పెద్దలు, కుటుంబం అంతా కలిసి భయభక్తులతో దేవాలయానికి వచ్చి, దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. దేవునికి స్తోత్రం.
పద్నాలుగో వాక్యం కూడా చదువుకుందాం. నూట పదిహేనవ కీర్తన పద్నాలుగో వచనంలో, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును, భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. గట్టిగా చెప్తాం అందరూ కలిసి ప్రైజ్ the lord, హల్లెలూయా. యెహోవా మిమ్మును మీ పిల్లలను అభివృద్ధి పరచును, ఆశీర్వదించును, వృద్ధిపరచును. అందుకనే కుటుంబాలు దీవించబడాలంటే, కుటుంబము వృద్ధిలోకి రావాలంటే, కుటుంబము ఫలించాలంటే అది వ్యాపారమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, కూలి పని, చేతి పని, వ్యవసాయం, ఏ పనైనా ఎక్కడైనా దీవెన రావాలంటే ఆ పొలమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, దేవుని ఆశీర్వాదం ఉండాలంటే కుటుంబం అంతా కలిసి దేవుని మందిరానికి వచ్చి దేవునిని ఆరాధించాలి.